Hi friends, welcome to Kruthik Reddy Arjun Reddy channel. ఈరోజు నా నాగుల పంచమి. అయితే నేను పుట్టకి పాలు పోస్తాను కనేసి మేము గుడికి వెళ్ళాము. అయితే అక్కడ చాలామంది వచ్చారు గుడికి. ఈరోజు మనం పుట్టలో పాలు పోస్తే చాలా మంచిదని అందరు అనుకుంటాం కదా, అలాగే మేము కూడా గుడిలోకి వెళ్ళినాము. నేను అక్కడికి వెళ్ళి ఒక స్వీట్ ఏదైనా సరే మనం ఆ స్వీట్ తీసుకొని ఆవు పాలు ఆవు పాలు మాత్రమే తీసుకోవాలని అంటారు. ఆవు పాలు తీసుకొని వెళ్ళి మనం అక్కడ నాగదేవతకి పుట్టకి అక్కడ పోయాలి పాలు. చాలామంది అలాగే వచ్చారు, మేము కూడా అలాగనే వెళ్ళాము. మా మరదలు కూడా వచ్చింది, మేము కూడా పాలు పోసినాము అందరం. నేను మా హస్బెండ్ కూడా పాలు పోసాము. చాలా మంది ఎక్కువ వచ్చిర్రు. అట్లనే మనం తీసుకెళ్ళిన ప్రసాదం ఉంటుంది కదా, నైవేద్యం, అది కూడా దేవుడికి పెట్టాలి. పెట్టి మనం ఏమేమి తీసుకుపోయినామో పూలు, పండ్లు, ప్రసాదం, కొబ్బరికాయ, దీపం, అగరబత్తీలు, పసుపు, కుంకుమ అన్నీ అన్నీ పెట్టాలి దేవునికి. కొబ్బరికాయ కూడా కొట్టేయాలి. అలా కొబ్బరి నీళ్ళతోటి దేవునికి కూడా అట్లనే పుట్టపైన అభిషేకంలాగా పోసినాము. అక్కడ దీపం పెడదామని అనుకున్నాం, కానీ చాలా గాలి వస్తుంది. ఎందుకంటే గుట్ట పైన కదా, లో చాలా హైట్ పైన ఉంటుంది అనమాట. అయితే అందువల్ల గాలి బాగా రావడం వల్ల మనకు అసలు ఏది పెట్టినా కూడా ఉంటలేదు. ఆఖరికి అగరబత్తీలు పెట్టినా కూడా ఆరిపోతున్నాయి. మనం ఏమేమి తీసుకెళ్ళినామో అవన్నీ అక్కడ పెట్టి ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసినాము. ఫస్ట్ చేద్దాం అనుకున్నా, కానీ చాలామంది ఉన్నారు. సరే పెట్టేస్తా, పెట్టేసిన తర్వాత చేసుకుంటా అనుకొని చేసిన. అట్లా ఒక మూడు ప్రదక్షిణలు తిరిగిన అనమాట.
తిరిగిన తర్వాత మనం ఏమేమి అక్కడ పెట్టినామో, మనం ప్రసాదం పెట్టినాం కదా, అందులో నుంచి కొంచెం ప్రసాదం తీసుకొని మనం మళ్ళీ మనం తెచ్చుకున్న బాక్స్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అది దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యం కనుక మనం తీసుకోవాలి. అవన్నీ నేను తీసుకొని ఆల్రెడీ బ్యాగ్లో సర్దుకున్నా. ఇక సర్దుకున్న తర్వాతకి మనం ఏమేమి కొబ్బరికాయ కొట్టినాం కదా, ఆ కొబ్బరి పచ్చ కూడా ఒకటి తీసుకొని తీసుకుని బ్యాగ్లో పెట్టుకున్నా నేను. మా హస్బెండ్ కూడా అక్కడున్న బొట్టు పెడదామనేసి వెళ్ళాను. ఇద్దరం కలిసి ఒక రెండు ఫోటోలు దిగినాం, నేను మా మరదలు. మనం తెచ్చిన కొబ్బరికాయ కూడా తీసుకున్నాం. అయితే పైన ఆలయం ఉంటుంది అనమాట. ఇది శివాలయము యాక్చువల్గా. అయితే కింద పుట్ట ఉంటుంది. ఇది ఎల్లమ్మ గుడి. బోనాల పండుగకి ఇక్కడే బోనం ఎక్కిస్తారు చేసి. పైన ఉంటుంది అంట, హైట్ పైన ఉంటుంది అనమాట, లో పైన. అక్కడ ఆలయంలో రాజరాజేశ్వరి తల్లి, మనకు లింగ రూపంలో శివుడు, మళ్ళీ నాగదేవతలు అవన్నీ మళ్ళీ పైన ఉంటాయి. ఇదే మేము దర్శనం చేసుకొని వచ్చినాం. లోపల గర్భగుళ్ళ తీయనీయలేదు, బయట ఇదే నాగదేవతలు. ఎన్ని నాగదేవతలు అంటే మనకు నాకు కౌంట్ సరిగా తెలియదు కానీ చాలా ఉన్నాయి. మరి ఒక వెయ్యి ఉన్నాయో తెలియదు, చాలా ఉన్నాయి. అన్నీ నాగప్రతిరూపాలే. అందుకే అందరు భక్తులంతా ఇక్కడికే వస్తారనమాట నాగదేవతకు పాలు పోయడానికి. ఇక్కడ అన్ని చెట్లు, ఇది ఇప్పుడు నేను పట్టుకున్నానా ఆ చెట్టు జమ్మి చెట్టు అనమాట. అన్ని చెట్లు ఉన్నాయన్నమాట. జమ్మి చెట్టు, అది ఏంది మారేడు మారేడు చెట్టు అంటే బిల్వపత్రాలు అవి, ఉసిరి చెట్టు, బాదం చెట్టు, ఇవిగో ఇది రావి చెట్టు, మేము మొక్కేది రావి చెట్టు. ఇవి చాలా అన్ని చెట్లు, ఆడ లేదు అనే చెట్టు లేదు. మనకు ఆరోగ్యానికి మంచిగా ఉండే గాలినిచ్చే ప్రతి ఒక్క చెట్టు ఉంది. ఇది బిల్వపత్రం, ఇది బిల్వపత్రం. ఇక్కడ మన నందీశ్వరుడు, శివపార్వతులు అది కూడా ఉంది, బాగుంది అది కూడా. కాకపోతే కొంచెం దాన్ని మెయింటెనెన్స్ చేయలేదు, కానీ పర్లేదు, బాగుంది. అందరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇన్ని రోజులు కొంచెం లేట్ అయింది వీడియోలు, ఇప్పటి నుంచి రోజు రోజు పెడుతుంటాము. మాకు మీ సపోర్ట్ తప్పకుండా కావాలి. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మా ఛానల్ని మాత్రం తప్పకుండా చూడండి. మీరు చూస్తే మీకు నచ్చుతుంటుంది, మీకు నచ్చుతుంటే ఇంకా మేము బాగా తీయగలుగుతాము.
అని మేము అనుకుంటున్నాము. అందరికీ ఈరోజు నాగుల పంచమి శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా దేవుని కరుణ ఉండాలని అనుకుంటున్నా కోరుకుంటున్నాము. బాయ్.